హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు చౌడు భూమి చౌడు భూమి గురించి మనం ముందుగా తెలుసుకుందామండి. ఆ చౌడు భూమిలో మనం నాట్లు వేసినప్పుడు పిలకలు రావు, తర్వాత చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. చాలా వరకు చనిపోద్దండి ఆ చౌడు భూమిలో. కామెంట్ అయితే చేశారండి వీడియోలో, ఆ చౌడు భూమిలో నేను ఇరవై రోజులు అవుతుంది నాటేసి, నాకైతే పిలకలు రావటం లేదు, అది దేనికని రావటం లేదో తెలియజేయమని కామెంట్ అయితే చేశారండి. దానికోసం ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్గా చౌడు భూమి అంటే మీ భూమి అది సముద్రం అంచునుందా అంటే సముద్రం ఆనుకొని ఉంటాయి అన్నమాట. సముద్రం ఆనుకొని కాదు, సముద్రం అమ్మిడమ్మిడిలో ఉంటాయి అన్నమాట. అయ్యే ఈ ఉప్పు నీళ్ళు ఈ గాలికి కూడా సౌడు భూమి సౌడు తేలద్దు అనమాట. అలాంటి భూమిలో మనం నాటేసుకున్న వరి నాటేస్తే కంపల్సరిగా వరి చనిపోద్దండి.
తర్వాత వచ్చేసి
ఉప్పు కాలువలో ఉప్పు కాలువలో అమ్మిడిగాడు ఉంటాయి అన్నమాట పొలాలు. ఆ పొలాలల్లో కూడా ఈ మనం వరి నాటేస్తే రాదండి, అంటే చనిపో చనిపోద్ది అనమాట మనం నాటేస్తే ఉప్పుకి. అలాగేమన్నా మీ పొలం ఏమన్నా ఉందా? అలా కాకుండా మామూలుగా సముద్రానికి కానీ ఈ ఉప్పు కాలువలకు కానీ దూరంగా ఉంటే ఉంటే కూడా అది చౌడు కిందకు వచ్చిందంటే నివారణ చేసుకునేదానికి కొన్ని అయితే చెప్తానండి. ఆ చౌడు భూమి మారి మారి మామూలు భూమి అయ్యేటట్టుగా మీకైతే కొన్ని అయితే చెప్తాను. సపోజు మాకు సముద్రం వచ్చేసి అమ్మిడమిడి ఒక పదహారు కిలోమీటర్లు మాకైతే ఇంత దూ అంటే అమ్మిడమ్మిడి వాళ్ళు సముద్రం అంచున ఈ వేరుశనగ వేరుశనగ వేస్తారు బాగా. ఇసుకలో కూడా కంపల్సరిగా వేరుశనగ దిగుబడి అయితే బాగా తీస్తుంటారు తీస్తుంటారు. కానీ వేరుశనగ తర్వాత అంటే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం దూరం వచ్చినప్పుడు ఈ చౌడు భూములు అయితే ఉంటాయండి. చాలా వరకు చౌడు భూములు ఉంటాయి.
వాటి గురించి కూడా మీకైతే తెలియజేస్తాను.
అవి కూడా వాళ్ళు సపోజు మా ఏరియాలో ఒక పది ఎకరాలు పది ఎకరాలు అయితే నేను చిన్న వయసులో చిన్న వయసులో అంటే మరి చిన్న వయసులో కాదు, ఒక పన్నెండు సంవత్సరాలు ఆ వయసులో మా ఏరియాలో ఒక పది ఎకరాలు చౌడు భూమి ఉండిందనమాట. చౌడు భూమి ఉండింది. ఆ చౌడు భూమి అంటే మనం నాటు వేస్తే మొత్తం చనిపోయేది, మొత్తం చనిపోయేది. అక్కడక్కడ పచ్చంగా ఉండేది, కొరవంతా తెరపలు తెరపలుగా ఉండేదన్నమాట. గంట కట్టేది లేదు, ఏం లేదు. ఈరోజు ఆ భూమిని ఆ భూమి చూస్తే నాకే ఆశ్చ ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. అలాగా గంట విపరీతంగా కట్టడం, దిగుబడి రావటం అలాగైతే జరుగుతుందండి. అలాగా వాళ్ళు ఎలా చేశారో మీకైతే తెలియజేస్తానండి.
ఫస్టు
మనం ఎలిగాడిన ఎలిగాడిన మటుకు దున్ని బాగా లోతుగా దున్నించాలండి. సౌడు అనేది, ఉప్పు అనేది పైనే ఉంటుంది అనమాట, పైనే ఉంటుంది. మనం లోతుగా దున్నిన వల్ల కింద మట్టి పై మట్టి కలిసి ఈ సౌడు పోయేదానికి అవకాశం ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి దున్నంగానే చౌడు పో పోదండి. దానికి దానికి తగ్గ మనం ఎరువులు ఎరువులు వేయాలన్నమాట. దున్నేసిన మాట ఈ పశువుల ఎరువు పశువుల ఎరువు పశువుల ఎరువు వేయాలి. పశువుల ఎరువు అప్పట్లయితే ఈ పశువులు పొలాలలోనే మందగట్టేదన్నమాట. తర్వాత వచ్చేసి అప్పుడు ఎక్కువగా పిల్లి పెసర, పెసలు అయ్యైతే చేసేది, అయ్యైతే వేసేదన్నమాట. ఆ ఆకు ఆ ఆకు సతవ, తర్వాత ఈ పశువుల ఎరువు సతవ అన్నీ కలగలిపిన కలగలిపినప్పుడు ఈ సౌడు అనేది పొయ్యి మామూలు మట్టి మారే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే మనం కూడా ఇప్పుడు మీరు కూడా సౌడు భూములలో ఎక్కువగా లోతు దుక్కి దున్నించండి. తర్వాత ఈ ఇప్పుడు పిల్లి పెసర పెసలు ఎవరు చల్లటం లేదండి, చల్లటం లేదు. ఈ ఆకు అంటే జీలగలు, జనుము అలాగైతే వేసుకొని దున్నించండి. ఎలిగాడిని దున్నించండి, ఇట రొంపుని దున్నించండి. ఎక్కువగా సతవ చేయండి. మట్టి మారాల, మట్టి మారాల. తర్వాత కంపల్సరిగా మట్టి పరీక్ష చేయించుకోండి. ఇవన్నీ చేసినా కూడా చేసినా ప్రయోజనం లేదండి. ముందు మట్టి పరీక్ష చేయించుకోవాలి. ఆ మట్టిలో ఏముందా ఏముందా ఏం తక్కువైందా అది ముందు తెలుసుకోవాలన్నమాట. తెలుసుకొని మనమైతే ఈ ఎరువులైతే వేసుకుంటే ఈ సౌడు భూమి మారే అవకాశం ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసి జిప్సం జిప్సం వేసుకున్న వాళ్ళు కూడా ఈ ఉప్పుని మార్చి మార్చి మామూలు మట్టి తయారు చేస్తుంది అనమాట జిప్సం. తర్వాత వచ్చేసి సూపర్ ఫాస్ఫేట్ సూపర్ ఫాస్ఫేట్ అయినా వేసుకోవాలండి. దేనికైనా ముందు మట్టి పరీక్ష మటుకు చేపించుకోండి. చేపించుకొని ఈ ఎరువులైతే పంటలు కాడ ఈ మార్పిడైతే చేయండి.
వాడుకోండి.
ఒక వరి కాకుండా ఇట్లా పత్తి, తర్వాత సజ్జ, లేకపోతే మొక్కజొన్న ఇలాంటి పంటలు కొన్ని ఈ చౌడు నేలని తట్టుకునే పంటలు వేయండి. వేసుకొని మీరే ఆ భూమిని ఉప్పు సౌడిని మామూలు మట్టిగా మనమే మార్చుకోవాలన్నమాట. ముఖ్యంగా తెలియజేయటం ఏమనగా, ఈ జిప్సం కానీ తర్వాత సూపర్ ఫాస్ఫేట్ కానీ ఈ ముందుగా వేయబాకండి. ముందుగా చేయవలసింది ఈ భూపరీక్ష. భూపరీక్ష చేపి చేపిచ్చి తర్వాత ఇవన్నీ వాడాలి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ ఛానల్ ఈ వీడియో కింద లైక్ అనేది ఇలాగైతే ఉంటుందండి, దాన్ని నొక్కండి. తర్వాత షేర్, షేర్ అంటే బాణం గుర్తు ఉంటుంది. ఆ బాణం గుర్తు నొక్కంగానే యూట్యూబ్ అయితే వాట్సాప్ అయితే యాప్ అయితే ఓపెన్ అవుద్ది. మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తర్వాత వచ్చేసి నల్లంగా ఉంటుందండి, అది సబ్స్క్రైబ్. ఆ సబ్స్క్రైబ్ కూడా నొక్కండి. నొక్కి ఆల్ నొక్కండి, బెల్ నొక్కండి. మీకైతే నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.